అందరికీ నమస్కారం. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. మార్గశిర మాస లక్ష్మీవారాలు వ్రత కథ విధానం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో లక్ష్మీవారాల పూజ చాలా విశిష్టమైనది. అయితే లక్ష్మీవారం అనగా గురువారం అని మనందరికీ తెలుసు. కొన్ని ప్రాంతాల్లో గురువారాన్ని లక్ష్మీవారం అని పిలుస్తారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులను పూజించడం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో దత్తాత్రేయుని కూడా పూజిస్తారు. దత్తాత్రేయుని పూజించడం వలన గురు అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒడిస్సా వైపు లక్ష్మీ గురువారాల పూజలు ఎక్కువగా చేస్తారు. ఈ మార్గశిర మాసం ఎంతో విశిష్టతమైనది. లక్ష్మీ గురువారాల వ్రతం కూడా ఆచరిస్తారు. అయితే వ్రతం ఆచరించలేని వారు కూడా శుక్రవారాల పూజలాగా లక్ష్మీనారాయణను పూజిస్తే అంతే ఫలితం కలుగుతుంది. వ్రతం ఆచరించే వాళ్ళు మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సిందే. తలకు నూనె రాయకూడదు, అలాగే తల దువ్వరాదు, వట్టిగానే అలా కింద ముడి వేసుకోవాలి. అలాగే ఆ రోజు ఉపవాసం ఆచరిస్తే చాలా మంచిది. లేదనుకుంటే పూజ అయిపోయే వరకైనా కనీసం ఏమీ తినకుండా ఉండాలి. ఆ రోజు గట్టి గట్టిగా మాట్లాడకూడదు. ఎవ్వరిని అనవసరంగా బాధ పెట్టరాదు. ప్రశాంతంగా భక్తితో ఉంటేనే అమ్మవారు చాలా ఇష్టపడుతుంది. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. అయితే మార్గశిర మాసంలో నాలుగు లక్ష్మీ గురువారాలు వస్తాయి. పుష్యమాసంలో వచ్చే ఒక గురువారం కూడా ఇలానే పూజ చేయాలి. అప్పుడే ఐదు గురువారాల వ్రతం పూర్తి అవుతుంది. అయితే వ్రతం చేసుకునేటప్పుడు వ్రత కథను కూడా వినాలి లేదా చదువుకోవాలి. దీని వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి నైవేద్యాలు వచ్చేసి ప్రతి వారవారం నివేదించాలి. అవి పరమాన్నం లేదా గారెలు. కొన్ని ప్రాంతాల్లో అట్లు తిమ్మన్నం నివేదిస్తారు. చిత్రాన్నం, పూర్ణం బూరెలు ఇవి కూడా సమర్పిస్తారు. ఇలా ప్రత్యేకంగా అమ్మవారికి నైవేద్యం చేసి సమర్పించాలి. నాలుగైదు రకాలుగా చేయలేము అనుకుంటే రెండు రకాల నైవేద్యాలు చేసి కాస్తన్ని ఆవు పాలలో కొంచెం బెల్లం ముక్క వేసి నివేదన కూడా చేసుకోవచ్చు. ఈ మార్గశిర మాసంలో గోపూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి చాలా ఇష్టం. బ్రాహ్మణుణ్ణి పిలిచి పూజ చేపిస్తే చాలా మంచిది. బ్రాహ్మణుడికి ఒక పూటకు సరిపోయేలా స్వయం పాకానికి వస్తు రూపకంలోనైనా లేదా డబ్బు రూపకంలోనైనా ఇవ్వాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. లేదా మీ వెసులుబాటును బట్టి మీరైనా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. షోడశోపచార పూజలంటే పదహారు ఉపచారాలు ఉంటాయి.
ధూపం వేస్తూ శ్రీ సూక్తం చదువుకోవాలి. కనకధారైనా చదువుకోవచ్చు, లేదా మహాలక్ష్మి అష్టకమైనా చదువుకోవచ్చు. పువ్వులు పత్రిలతో చక్కగా పూజ చేసుకోవాలి, లేదా చిటికెడు కుంకుమ పట్టుకొనైనా పూజ చేసుకోవచ్చు. ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి మిగతా ఉపచారాలన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇవన్నీ మనకేం తెలియదు అనుకుంటే మనకు సోషల్ మీడియా అయితే అందుబాటులోనే ఉంది కదా, చక్కగా పెట్టుకొని పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక వ్రత కథ చెప్పుకుందాం. అక్షంతలు చేతిలో పట్టుకోవాలి.
పూర్వం ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది.
బ్రాహ్మణుడి మొదటి భార్య గతించింది.
అతనికి ఒక కూతురు. ఆ అమ్మాయి వయసు చాలా చిన్నది. చూసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఆ అమ్మాయి పేరు సుశీల.
పూర్వకాలంలో బ్రాహ్మణులు యజ్ఞయాగాలు, హోమాలు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు ఇలా ఏవి చేసినా పక్కకు భార్య ఉండాలని రెండో పెళ్లి చేసుకునేవారు. ఈ బ్రాహ్మణుడు కూడా రెండవ పెళ్లి చేసుకున్నాడు. సుశీలను సవతి తల్లి బాగానే చూసుకునేది. రెండో భార్యకి కూడా వెంట వెంటనే పిల్లలయ్యారు. అప్పటికి సుశీల వయసు ఆరేడు సంవత్సరాలది. వాళ్ళమ్మ తినడానికి ఓ బెల్లం ముక్కో పప్పు ముక్కో ఇస్తే ఆ అమ్మాయి తాను తిని పిల్లలకు తినిపిస్తూ పిల్లలను ఆడిస్తూ ఉండేది. అయితే ఒకరోజు వాళ్ళ చిన్న తమ్ముడిని పట్టుకొని అలా నడుచుకుంటూ పక్కింట్లోకి వెళ్ళింది. అక్కడ వాళ్ళు లక్ష్మీ గురువారాల వ్రతం చేసుకుంటున్నారు. ఆ అమ్మాయికి లక్ష్మీ అమ్మవారి ప్రతిమ, ఆ మంత్రము, ఆ పూజా విధానము చాలా బాగా నచ్చాయి. అత్తయ్య అత్తయ్య ఏం పూజ చేసుకుంటున్నారు అని అడిగింది. లక్ష్మీ పూజ తల్లి, ఆడపిల్లలు పూజ చేసుకుంటే మంచి మొగుడొస్తాడు, అలాగే చక్కటి సంసారం కూడా ఉంటుంది. మీ పిన్నికి ఇవేం తెలియదు, మా ఇంట్లో ఉంది అన్నది ఆమె. ఈ పిల్లకు ఆ పూజ విధానం చాలా బాగా నచ్చింది కదా. మొదటి గురువారం అక్కడ చూసింది. రెండో గురువారం నాడు బొమ్మలు చేసి ఆడుకోవడానికి తెచ్చుకున్న పుట్టమట్టితో చక్కటి అమ్మవారి ప్రతిమ చేసింది. వీళ్ళ వాకిట్లో కూర్చుంటే వాళ్ళ ఇంట్లోవి కనబడేవి. అప్పట్లో ఇంటి ముందు వాకిట్లు చాలా పెద్దవి. వాళ్ళ ఇంట్లో పూజ చూసుకుంటూ ఈ పిల్ల చేయడం ప్రారంభించింది. అమ్మవారికి జిల్లేడు పువ్వులతోనూ చేతికందిన ఆకులతోనూ తులసి దళాలను సమర్పించింది. నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించి పూజ చేసుకున్నది. వాళ్ళ అక్కయ్య పూజ చేస్తుంటే పక్కన పిల్లలు కూడా మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నారు. ఈ అమ్మాయి వచ్చే వారం ఆ పై వారం కూడా ఇలానే పూజ చేసింది. ఐదు గురువారాలు కదా, మొదటి వారం వాళ్ళ ఇంట్లో చూసింది, మిగతా నాలుగు వారాలు ఈ అమ్మాయి చేసింది. ఇందులో ఆఖరి వారానికి పుష్యమాసం కూడా కలిసి వచ్చింది. పూజ చేసుకొని సంతోషించి ఎంతో ఇష్టంతో చేసిన అమ్మవారి లక్ష్మీ ప్రతిమను చాలా భద్రంగా దాచిపెట్టింది. మరలా వచ్చే సంవత్సరం ఆ పై సంవత్సరం కూడా ఇలానే పూజ చేసుకుంది.
తల్లి తండ్రి కూడా బాగుపడ్డారు. అంతకుముందు వాళ్ళది సామాన్యమైన కుటుంబం. వాళ్ళు ఇప్పుడు కాస్త మెరుగుపడ్డారు. వాళ్ళ పిన్నికి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. అప్పటికి ఈ అమ్మాయి వయసు పద్నాలుగు సంవత్సరాలు. ఇంకా పెద్దది కాలేదు. తండ్రి పెళ్లి చేశాడు.
పెళ్ళయ్యాక కూడా ఇక్కడే పూజ చేసుకుంది.
అప్పటికి ఈ పిల్ల చిన్నది కదా, అందుకే ఓ సంవత్సరం ఆగి కాపురానికి తీసుకుపోయారు. ఈ అమ్మాయి అత్తారింటికి వెళ్తూ వెళ్తూ అమ్మవారి ప్రతిమను కూడా తీసుకుపోయింది. ఎప్పుడైతే ఈ అమ్మాయి అత్తారింట్లో కాలు పెట్టిందో వాళ్ళకి అన్నీ కలిసి వచ్చాయి. వాళ్ళది అంతకుముందుకు సామాన్య కుటుంబం. ఇప్పుడు అన్నీ కలిసి వచ్చాయి. పంటలు బాగా పండాయి. ఇండ్లు పొలాలు మంచిగా కొన్నారు. ఈ అమ్మాయి వచ్చాక అన్నీ కలిసొచ్చాయని అత్తారింట్లో వాళ్ళు చాలా సంతోషపడ్డారు. కానీ తన పుట్టింట్లో పెళ్లి చేసుకొని వెళ్ళాక మెల్లిమెల్లిగా స్థితిగతులు కిందికి దిగజారాయి.
ఆ ఊరు నుండి ఈ ఊరికి వచ్చేవాళ్ళు మీ నాన్నగారి స్థితి బాలేదమ్మా, పిల్లల పెండ్లి చేయలేకున్నారు. మీ పిన్ని గారికి కూడా బాలేదు అని చెప్తే ఈ అమ్మాయి విని చాలా బాధపడింది. మా పుట్టింటి వారి స్థితి ఇలా అయిపోయింది ఏంది అని ఆలోచిస్తూ ఉండేది. వారికి ఏదో ఒకటి చేయాలి అని అనుకునేది. ఒకరోజు వాళ్ళమ్మ అంటే పిన్నమ్మ పెద్దబ్బాయిని పిలిచి అక్కయ్య దగ్గరికి వెళ్ళురా, ఏమైనా సహాయం చేస్తుందో అని పంపించింది. ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళాడు. ఎలా ఉన్నావురా, అమ్మా నాన్న అందరూ బాగున్నారా అని ఆప్యాయంగా పలకరించింది ఈ అమ్మాయి. ఇంట్లో పరిస్థితులు ఏం బాలేవక్క, నాన్నగారికి ఏం అవకాశాలు రావట్లేదు, ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. అమ్మ చాలా బాధపడుతుంది, అందుకే నీ దగ్గరికి పంపించింది అని చెప్పాడు. ఈ అమ్మాయి బాగా ఆలోచించి ఉండరా అని ఒక కర్రను తెప్పించి దాన్ని తులిపించి దాని నిండా బంగారు వరహాలు పోసి అత్తగారింట్లో తెలియకుండా ఆ కర్రని తమ్ముడి చేతికిచ్చి ఇది పట్టుకొని ఇంటికి వెళ్ళు, అమ్మకు జాగ్రత్తగా ఇవ్వు అని చెప్పింది. ఆ కర్ర పట్టుకొని ఆ అబ్బాయి బయలుదేరాడు. మధ్యదారిలో దాహం వేసి నీరు తాగుదామని చెరువుగట్టు దగ్గర ఆగి నీళ్లు తాగి పైకొచ్చేసరికి కర్ర పోయింది. అందులో బంగారు వరహాలున్నాయని ఆ పిల్లాడికి తెలియదు. అడవిలో వెళ్తుంటే సాయానికి ఊరికే కర్రిచ్చింది మా అక్క అనుకొని ఇంటికి వెళ్ళాడు. అక్క ఏమిచ్చిందని అడిగితే ఒక కర్రిచ్చిందమ్మా, అక్కడే పోయింది అని చెప్పాడు. అయ్యో, ఏం లాభం లేకుండా పోయిందే పిల్ల దగ్గరికి పంపినా కూడా అని బాధపడింది. కొన్నాళ్ళు పోయాక మళ్ళీ అక్కయ్య దగ్గరికి పోయి రమ్మని పంపించింది. ఈసారి ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఒక చెప్పుల జతను తెప్పించి దాన్ని కుట్లు ఊడదీయించి వాటిలో వరహాలు పోసి తమ్ముడి చేతికిచ్చి ఇవి జాగ్రత్తగా అమ్మ చేతికి ఇవ్వు అని అంది. వెళ్తూ వెళ్తూ మంచినీళ్ళు తాగడానికి చెరువుగట్టున ఆగి ఈ చెప్పుల జతను అక్కడ పెట్టి నీళ్లు తాగి వచ్చేసరికి చెప్పులు పోయాయి. సర్లే అని ఇంటికి వెళ్ళిపోయాడు.
మూడోసారి అక్క దగ్గరికి వెళ్ళాడు. ఈ అమ్మాయి ఒక గుమ్మడికాయను తెప్పించి పైభాగాన్ని కొంచెం కోసి దాని నిండా బంగారు వరహాలు పోసి తమ్ముడి చేతికిచ్చి, ఎక్కడా పెట్టకు, జాగ్రత్తగా అమ్మ చేతికి ఇవ్వు. సరే అని దాన్ని జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళాడు. దాహం వేసినప్పుడు నీళ్లు కూడా దాన్ని జాగ్రత్తగా పట్టుకునే తాగాడు. కానీ ఆ పిల్లాడికి ఒకటికి వచ్చింది. పక్కకు పెట్టి వెళ్ళి వచ్చేసరికి గుమ్మడికాయ పోయింది. వెళ్ళి అక్కకు చెప్పుకొని బాధపడ్డాడు. ఏం చేసినా వీళ్లకు ఇలా అవుతుంది అని బాగా ఆలోచించి తల్లితో, అమ్మ మా ఇంటికి రా, మార్గశిర మాసం వస్తుంది, కలిసి పూజ చేసుకుందాం అని చెప్పింది. మార్గశిర మాస మొదటి గురువారం రోజు పూజకు నేను అంతా సిద్ధం చేస్తానమ్మా, నువ్వు కూడా రెడీ కా అని తెలిపేసరికి సరే అని వాళ్ళమ్మ పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను కూడా రాసుకున్నది. నూనె రాసుకోకూడదు కదా, అదే ప్రథమ నియమం. అమ్మకు కుదరలేకపోయిందే అని అమ్మాయి బాధపడి తనే వ్రతం చేసుకున్నది. వాళ్ళ తల్లి రెండో వారం ఏం చేసింది, పిల్లలకు మజ్జిగ అన్నం కలుపుతూ ఉప్పు సరిపోయిందో లేదో అని తాను కూడా నోట్లో వేసుకుంది. అసలు ఏమీ తినకూడదు, పూజ అయ్యే వరకు ఉపవాసం ఉండాలి కదా. ఈ వారం కూడా కుదరలేకపోయింది. ఈ అమ్మాయే వ్రతం చేసుకున్నది. ఇక మూడో వారం ఈ అమ్మాయి ఏం చేసింది, తల్లికి నువ్వు ఏ పనులు చేయవద్దు, ఇక్కడ ఒక పక్కకు కూర్చో అని కూర్చోబెట్టింది. నేను పూజకు సిద్ధం చేసుకునే వరకు ఇక్కడే ఉండు అని ఈ అమ్మాయి చెప్పేసరికి కూతురు చెప్పింది కదా అని ఈమె ఒక పక్కకే కూర్చుంది. పిల్లలు ఎవరో అటువైపుగా వచ్చి పండ్లు తినుకుంటూ ఒక అరటి పండును అక్కడ పడేసి వెళ్ళారు. ఆమె ఒకతే ఉంది కదా, కాలక్షేపం అవడం లేదు. అరటి పండును తీసుకొని కొంచెం నోట్లో వేసుకుంది. కూతురు వచ్చి అమ్మ రావే పూజ చేసుకుందాం అని పిలిచింది. అయ్యో అరటిపండు నోట్లో ఇప్పుడే వేసుకున్నాను అని చెప్పేసరికి ఇక చేసేదేం లేక మూడో వారం కూడా పోయిందే అని అమ్మాయి చాలా బాధపడింది. ఆ అమ్మాయే వ్రతం చేసుకుంది. ఎందుకో అమ్మవారు ఒప్పుకోవడం లేదు మా అమ్మ పూజను అని అమ్మాయి చాలా బాధపడుతూ ఆలోచించి నాలుగో వారం ఏం చేసింది, తల్లిని తన చీర కొంగుకు కట్టేసుకొని తాను ఎటు తిరిగితే అటు తిప్పుకొని తల్లితో పాటు పూజ చేసింది. సాయంకాలం అమ్మవారు దర్శనం ఇచ్చింది. ఈ అమ్మాయి చాలా బాధపడుతూ మా పుట్టింటి వారు ఇలా అయిపోయారు, మా అమ్మ పూజ నీవు ఎందుకు ఒప్పుకోవడం లేదు, ఇవాళ అందుకే జాగ్రత్తగా పూజ చేయించా, అమ్మవారికి చెప్పుకొని కరుణించు తల్లి అని అడగగా, నీ చిన్నప్పుడే మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే తన పూజ నేను తీసుకోలేదు, మీ అమ్మతో మళ్ళీ పూజ చేయించు అని చెప్పింది. వచ్చే సంవత్సరం ఐదు వారాలు తల్లితో పూజ చేయించింది. దీని నియమం జాగ్రత్తగా పాటించాలి. తలకు నూనె రాయకూడదు, తల దువ్వరాదు, వట్టిగానే ఇలా ముడుచుకోవాలి, ఏమీ తినకూడదు, ఉపవాసం ఉండాలి. ఇలా జాగ్రత్తగా నియమం పెట్టుకొని మంచిగా నైవేద్యాలు పెట్టి చక్కగా వ్రతం చేసుకోవాలి. ఎప్పుడైనా లక్ష్మీనారాయణుల పూజ చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ వ్రతం అని కాదు, శివపార్వతుల వ్రతమైనా ఏ వ్రతం ఆచరించినా భక్తితో జాగ్రత్తగా ఆచరించాలి. అయితే తల్లితో వ్రతం చేయించడం వలన వాళ్ళ కుటుంబం చాలా మెరుగుపడింది. వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చేశారు. ఈ అమ్మాయికి కూడా పిల్లలయ్యారు. వాళ్ళు వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది కథ విధానం.
అక్షంతలు తీసుకొని అమ్మవారి పటం మీద వేశాక అవి తీసుకొని మన తల మీద వేసుకోవాలి. అమ్మవారి పూజలో శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఏ గొడవ పెట్టుకోవద్దు, గట్టిగా మాట్లాడొద్దు, ప్రశాంతంగా ఉండాలి. ఇలా భక్తితో పూజ చేస్తే అమ్మవారు చాలా మెచ్చి అనుగ్రహం ఇస్తుంది. ఎప్పటికీ చేసే శుక్రవారం పూజలానే గురువారం పూజ కూడా చేస్తే చాలా మంచిదని కథల్లో చెప్పబడింది. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.